రహస్యం. ఒక ఊరిలో రాము, సోము అనే ఇద్దరు మిత్రులు ఉండేవారు. ఆ ఇద్దరు మొక్కజొన్న సాగు చేసేవారు. ఆ ఏడు పంటైతే ఏపుగా పెరిగింది కానీ వాటికి జొన్న కంకులు కాయలేదు. దాంతో వ్యవసాయంలో నష్టం వచ్చింది. ఇక రాము, సోములు ఆ ఊరిలో ఉండి లాభం లేదని జీవనోపాధి కోసం పొరుగురికి ప్రయాణం చేయాలని నిశ్చయించుకున్నారు. పొరుగు ఊరికి వెళ్లాలంటే మధ్యదారిలో ఒక అడవి వస్తుంది. దట్టమైన ఆ అడవి దాటితే కాని పొరుగురికి చేరలేరు. ఆ అడవిలో రకరకాల జంతువులుంటాయని వారికి తెలుసు. అందుకే ఏ జంతువు ఎదురైనా దాన్ని ఇద్దరూ కలిసికట్టుగా ఎదిరించాలని నిర్ణయించుకున్నారు. అనుకున్న ప్రకారం మర్నాడు పొరుగురికి బయలుదేరారు రాము, సోము. అలాగే అడవిలోకి ప్రవేశించారు. గట్టిగా ఒకరి చేతులు మరొకరు పట్టుకుని భయం భయంగా నడవసాగారు. అలా కొంత దూరం నడిచిన వారికి హఠాత్తుగా దూరంలో ఒక ఎలుగుబంటి కనిపించింది. వెంటనే ఇద్దరూ మరింత భయపడిపోయారు. ఏం చేద్దాం అన్నాడు రాము.
వేగంగా పారిపోదాం
అన్నాడు సోము. మనల్ని వెంబడించి మరీ పట్టుకుంటుంది.
అయితే చెట్టు ఎక్కేద్దాము.
కానీ నాకు చెట్టు ఎక్కడం రాదే, ఇద్దరం కలిసి దాన్ని ఎదిరిద్దాం
నాకు చెట్టు ఎక్కడం వచ్చు కదా, నీ దారి నువ్వు చూసుకో
అని సోము చేయి వదిలించుకుని గబగబా పక్కనున్న చెట్టు ఎక్కేశాడు. రాముకి చెట్టు ఎక్కడం రాదు కదా, ఏం చేస్తాడు? తన మిత్రుడేమో ఇలాంటి పరిస్థితుల్లో ఒంటరిగా వదిలేశాడు. తన వైపుకే వస్తున్న ఎలుగుబంటిని చూసి వెంటనే నేల మీద చడీ చప్పుడు చేయకుండా శవంలా పడుకున్నాడు. ఎలుగుబంటి రాము దగ్గరికి వచ్చింది. పాపం ఊపిరి కూడా బిగబట్టి అలాగే ఏమాత్రం కదలకుండా పడుకున్నాడు. అతని ముఖానికి దగ్గరగా వచ్చి వాసన చూసి కొంతసేపు పరీక్షించింది. అతడు చనిపోయాడని నిర్ధారించుకుంది. ఎలుగుబంటి చనిపోయిన జీవులను తినదు. అందుకే చివరికి అతన్ని వదిలేసి వెళ్ళిపోయింది. ఎలుగుబంటి వెళ్ళిపోయాక రాము నెమ్మదిగా లేచాడు. హమ్మయ్యా అని మళ్లీ ఊపిరి పీల్చుకున్నాడు. సోము కూడా చెట్టు మీద నుంచి గబగబా దిగాడు. ఎలుగుబంటి రాముకి దగ్గరగా వచ్చి వాసన చూసినప్పుడు అతని చెవిలో ఏదో రహస్యం చెప్పిందనుకుని అపోహపడ్డాడు.
ఎలుగుబంటి నీకు అంతసేపు చెవిలో ఏమి చెప్పిందిరా?
అని అడిగాడు. అవసరానికి ఆదుకోని వాళ్ళు స్నేహితులే కారు అని నాతో ఎలుగుబంటి చెప్పింది అని రాము జవాబిచ్చి తన దారి తాను చూసుకున్నాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, కష్టసుఖాల్లో తోడుండేవాడే నిజమైన స్నేహితుడు.
నక్క మరియు సింహాన్ని బురిడి కొట్టించిన జింక. అనగనగా ఒక అడవిలో ఒక నక్క ఉండేది. అది సరిగ్గా తిండి తినక వారం అవుతోంది.
ఏమిటో ఈ మధ్య తినడానికి ఏమీ దొరకడం లేదు. మృగరాజా వారు దేన్నైనా వేటాడి ఆయన తిన్నంత తిని మిగిలింది మాబోటి వాళ్లకు వదిలిపెడతారనుకుంటే ఈ ఎండ వేడికి ఆయన బయటకు రావడమే లేదు. ఇలాగే కొన్ని రోజులు పస్తులుంటే చచ్చిపడుంటాను అనుకొని బాధపడుతూ ఆ రోజు నక్క ఆహారం కోసం అడవిలో దీనంగా తిరగసాగింది. అలా వెతుకుతున్న నక్కకు ఒంటరిగా గడ్డి మేస్తున్న ఓ జింక కనపడింది. జింకను చూడగానే ఆ నక్కకు నోరూరింది. అబ్బా, ఎంత బావుందో! దీన్ని గనుక తింటే చప్పబడిపోయిన నాలుక మళ్ళీ లేచి కూర్చుంటుంది. కానీ ఈ జింకను పడగొట్టాలంటే ఎలా అని ఆలోచిస్తున్న నక్కకు కొంత దూరంలో నీటి పట్టున పడుకుని ఒక సింహం కనిపించింది. ఆ సింహం వేటాడి జింకను చంపితే సింహం తినగా మిగిలినది తనకే దక్కుతుందని ఆలోచించి ఆ నక్క ఆ సింహం దగ్గరకు వెళ్ళి చాలా వినయంగా, ఓ అడవి రాజా, మీరీ సేవకుడికి అవకాశం ఇస్తే మీకో విషయం చెబుతాను అంది. మాకు మంచి చేసేదే అయితే అవకాశం ఏదో వెంటనే సద్వినియోగం చేసుకో అంది సింహం. అయ్యో, తమకు కీడు చేసేది నేను తలపెడతానా? ఆ ఆ నీ జిత్తులు ఎవరికి తెలియనివి? ఆ అతి వినయాలు ఆపి ముందు విషయం ఏంటో చెప్పు. ఇక్కడికి కొంచెం దూరంలో ఒక కమ్మని జింక ఉంది అని నవ్వుతూ నక్క అంది. అలాగా, పద పద, ఇలాంటి విషయాలు ఇంత ఆలస్యంగానా చెప్పేది అని సింహం తొందర పెడుతూ నక్కతో బయలుదేరింది. కానీ ఈ విషయమంతా చాటుగా విన్న జింక పెద్ద బండపైకి ఎక్కి దాక్కుంది. నక్క సింహం ఆతృతగా అక్కడికి వచ్చేసరికి వాటికి ఏమీ కనిపించలేదు. చుట్టుపక్కలంతా వెతికినా జింక జాడలేదు. దాంతో నక్కపై సింహానికి బాగా కోపం వచ్చేసింది. ఏంటి, నన్నే ఆట పట్టించాలనుకుంటున్నావా? వడదెబ్బ తగిలి నేను ఓ మూల పడుకుని ఉంటే నాలో జింక పేరు చెప్పి ఆశలు రేకెత్తించావు. లేదు రాజా, జింక ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది, నా మాట నమ్మండి అని చెప్పిన సింహం ఏం చేస్తుందోననే భయం నక్కలో మొదలైంది. జింక లేకపోతే పోని, నాకు నువ్వు దొరికావుగా అని అమాంతం దూకి ఆ నక్కపై పంజా విసిరింది సింహం. కోతి మామిడి పండ్లు కథ. అనగనగా ఓ అడవి. ఆ అడవిలో ఓ నది. ఆ నదికి అవతలి ఒడ్డున పండ్లతో విరబూసిన పెద్ద మామిడి చెట్టు. ఆ చెట్టు మీద ఓ కోతి ఉండేది. ఆ మామిడి పండ్లు చాలా తీయగా ఉండడంతో ఆ కోతి ఆహారం కోసం ఎటూ వెళ్ళవలసిన అవసరం లేకుండా ఆ చెట్టు మీదే తన స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుంది. అయితే గత కొన్ని రోజులుగా యువతలి గట్టున ఓ నక్క రావడం, కొన్ని నీళ్లు తాగి కడుపు నింపుకోవడం చూస్తున్న కోతికి బాధగా అనిపించసాగింది. ఒకనాడు రెండు మామిడి పండ్లను తీసుకుని చెట్లు మీదగా గెంతుతూ ఇవతలి గట్టునున్న నీళ్లు తాగుతున్న నక్క దగ్గరకు వచ్చింది. మిత్రమా, రోజు నీవు నీళ్లతో ఆకలి తీర్చుకోవడం చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. ఈ మామిడి పండ్లు తిను, చాలా రుచిగా ఉంటాయి, పైగా నీ ఆకలి తీరిపోతుంది అని మామిడి పండుని అందించింది కోతి. మొక్కలేనిదే ముద్ద తెగని నాకు ఈ మామిడి పండు ఏ పాటిది అని మూలిగింది నక్క. ఒక్కసారి తిని చూడు, ఇంత రుచికరమైన పండ్లు ఈ అడవిలోనే లేవు, వదిలితే ఒట్టు అని కోతి బలవంత పెట్టడంతో నక్క మామిడి పండుని కొరికి చూసింది. బాగానే ఉందే అని ప్రారంభించింది. అద్భుతం, అమోఘం అంటూ లొట్టలేసుకుని మొత్తం తినేసింది. నేను చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయాను, ఇంకా ఆకలిగా ఉంది, మరో పండు ఇవ్వవా, నీ మేలు మర్చిపోను అని నక్క అభ్యర్థించడంతో కోతి ఆనందంగా తన దగ్గర ఉన్న పండుని ఇచ్చింది. అది తిన్న నక్క, ఇవి చాలా రుచికరంగా ఉన్నాయి, రోజు వీటిని తింటున్న నీవు ఎంత అదృష్టవంతుడివి అని పొగిడింది. ఆనాటి నుండి కోతి నక్క మంచి మిత్రులు అయిపోయాయి. ఇక నక్క కూడా ఆహారం కోసం ఎటూ తిరగకుండా వేళకు కోతి దగ్గరకు రావడం, కడుపు నిండా తీయనైన మామిడి పండ్లు తినడం, సంతోషంగా సాయంకాలానికి తిరిగి వెళ్లడం దినచర్యగా పెట్టుకుంది. ఒకనాడు పెద్ద పులికి ఇస్తానని చెప్పి బుట్ట నిండా మామిడి పండ్లు తీసుకెళ్లింది నక్క. అప్పటికే ఆ పండ్ల గొప్పదనం నక్క కథలు కథలుగా చెప్పడంతో ఏనాడు మాంసం తప్ప వేరేదేది ముట్టని పులి తొలిసారి పండ్లను తింది. అబ్బబ్బా, అమోఘం, ఎంత తీయగా ఉన్నాయి పండ్లు, ఇంత రుచికరంగా ఉంటాయని నాకు తెలియనే తెలీదు. ఓసారి తిన్న నానూరే ఇంత తీయగా ఉంటే రోజు ఆ పండ్లు తింటున్న ఆ కోతి గుండె ఇంకెంత తీయగా ఉంటుందో. నీ మిత్రుని గుండె తినాలని ఉంది, అది తీసుకొచ్చి నాకు కానుకగా ఇవ్వు అని గాండ్రించింది పులి. తన మిత్రుడైన కోతికి ద్రోహం చెయ్యలేక, అలా అని పెద్ద పులికి ఎదురు చెప్పలేక ఇరకాటంలో పడింది నక్క. అలా రోజులు గడుస్తున్న కొద్దీ ఇక చేసేది లేక కోతి దగ్గరకు వచ్చింది. నక్కను చూడగానే, ఏమిటి మిత్రమా, ఈ మధ్యన ఇటు రావడమే లేదు, పెద్ద పులి పండ్లు తిందా, నచ్చాయా అంటూ ఆతృతగా అడిగింది. ఓ భలే ఉన్నాయన్నది. వాటిని తిని తెగ సంబరపడిపోయింది. తీయని పండ్లు కానుకగా పంపిన నీ మిత్రుడిని ఇంటికి భోజనానికి ఆహ్వానించమంటేను నిన్ను తీసుకెళ్దామని వచ్చాను అని అన్నది. నక్క చెప్పింది నిజమేనని నమ్మిన కోతి దాని వెంట బయలుదేరుతుంది. మార్గం మధ్యలో పెద్ద పులి కోతి గుండె కోరిన సంగతి చెప్తుంది. అది వినగానే కోతి వెన్నులో వణుకు మొదలవుతుంది. ఒకవైపు నక్క, మరోవైపు పెద్ద పులి వేటాడి వేటాడి మరీ చంపుకు తింటాయి. అపాయం నుండి ఎలా బయటపడాలా అని ఆలోచన చేస్తుంది. వెంటనే నక్కతో నవ్వుతూనే, ఎంత పనిచేశావు మిత్రమా, ఆ విషయం నాకు అక్కడే చెప్పకూడదు,
ఇప్పుడు చూడు ఎంత పొరపాటు జరిగిపోయిందో. ఏమైంది అంది నక్క అర్థంగాక. పెద్ద పులికేమో నా గుండె కావాలంటున్నావు, ఆ గుండెనేమో అక్కడే చెట్టు కొమ్మకి వేలాడదీసి ఉంచాను, ఇప్పుడెలా అంది. సరేలే వెనక్కి వెళ్ళి తెచ్చుకుందాం అని నక్క వెనక్కి తిరిగింది. హమ్మయ్యా అని కోతి కాస్త ఊపిరి పీల్చుకుంటుంది. నది దగ్గరకు రాగానే కోతి ఒక్క ఉదుటున చెట్టు మీదకు అమాంతంగా అవతలి వైపుకు ఎగిరిపోతుంది. మిత్రమా, నక్క చాలా తెలివైందని అందరూ అంటారు. నిన్ను ఇంత సులభంగా మోసం చేయవచ్చని మొదటిసారి తెలిసింది. ఎవరైనా గుండెని తీసి చెట్టుకు వేలాడదీయగలరా? అలా చేస్తే వారు బ్రతికి ఉంటారా? అయినా నీవు మిత్రద్రోహివి. ఆకలితో ఉన్న నీకు సహాయం చేస్తే నా ప్రాణాలే తీయాలని చూశావు. ఇంకెప్పుడు నాకు కనిపించకు పో అని హెచ్చరించింది కోతి. సింహాన్ని భయపెట్టిన కప్ప. ఒక అడవిలో ఒక కప్ప ఉండేది. పిట్ట కొంచెం కూతగనం అన్నట్టు అది చూడడానికి ఆకారంలో చిన్నగా ఉన్నా దాని మాటలు మాత్రం కోటలు దాటేవి. తనకు ఎదురు పడాలే గాని ప్రతి దాని దగ్గర గొప్పలు పోయేది. ఎంత పెద్ద జంతువు అయినా సరే తన ముందు బలాదూరు అనుకునేది. తన మీద తనకు అంత నమ్మకాన్ని కలిగి ఉండేది ఆ కప్ప. ఇదిలా ఉంటే ఒకనాడు ఆ కప్ప వెళుతున్న దారిలో ఏనుగు ఎదురుగా వచ్చింది. నా దారికి అడ్డు తప్పుకో అని అరిచింది కప్ప.
తొక్కితే పచ్చడవుతావు, నీవే తప్పుకో
అంది ఏనుగు చికాకుగా. రెండింటి మధ్య మాటా మాటా పెరిగింది. ఏనుగు కోపంతో కప్ప మీద కాలు మోపడానికి సిద్ధపడేలోగా కప్ప గబుక్కున ఎగిరి ఏనుగుపై కూర్చుని ఇలా అంది. నన్ను పచ్చడి చేయడం కాదు, నీవే నా కాళ్ల కింద నలిగిపోతున్నావు. ఇకనైనా బుద్ధి తెచ్చుకుని జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించి కిందికి దూకి ముందుకు సాగిపోయింది. అదే సమయంలో సింహం ఒకటి గుహలో నుంచి బయటకు వచ్చి ఇలా అనుకుంది.
సరిగ్గా ఆహారం తిని వారం రోజులైంది. ఈ రోజైనా తినడానికి ఏమైనా దొరుకుతుందో లేదో.
మెల్లగా అది దగ్గరలో ఉన్న ఏటి దగ్గరికి నడుచుకుంటూ పోయింది. ఏటి దగ్గరకు వెళ్ళి నీళ్లు తాగి అక్కడున్న మెత్తటి గడ్డి మీద కూర్చుంది. వెంటనే, ఏయ్ లెగు, లెమ్మంటే చెముడా లెగు, కింది నుండి అరుపులు వినిపించడంతో సింహం పక్కకి జరిగింది. ఏమై ఉంటుందా అని చూస్తే అక్కడ ఆ మాటకారి కప్ప ఉంది. ఇక ఆ కప్ప పక్కకి దూకి కోపంతో, ఒరేయ్ దున్నపోతులా ఉన్నావు, నీకసలు బుద్ధుందా? కూర్చునే ముందు చూసుకోవాలని తెలియదా? కొంచెంలో నా వెన్నుపూస విరిగేదే అని అరిచింది. ఆ మాటలు విన్న మృగరాజుకి కోపం వచ్చింది.
అడవి రాజుతో ఇలానా మాట్లాడేది? నీకు గౌరవం అంటే ఏమిటో తెలియదు. నన్ను ఎదిరించి నువ్వు తప్పు చేశావు, నిన్ను తినేస్తాను
అంటూ గాండ్రించింది. కప్ప గర్వంగా తలపైకెత్తి, నువ్వు నన్ను తినలేవు. నీవు జంతువులకు రాజైతే నేను కప్పలకు రాజును, నీకంటే గొప్ప తెలివైన వాడిని అంటూ బెకబెకలాడింది.
నిరూపించి చూద్దాం
అంది సింహం. అయితే దూకడంలో, తినడంలో, కుస్తీలో పోటీ పెట్టుకుందాం అంది కప్ప.
సరే
అంది సింహం. ఇక మొదటగా దూకే పందెం మొదలైంది. సింహం తన బలాన్నంతా ఉపయోగించి ఏటి అవతలికి దూకింది. కానీ ఆశ్చర్యం, కప్ప సింహం కంటే ఒక మీటరు ఎక్కువ దూరం దూకగలిగింది. అయితే అది సింహం తోకను పట్టుకుని దూకిన విషయం మాత్రం సింహానికి తెలీదు.
ఈ కప్ప నాకంటే ఎక్కువ దూరం ఎలా దూకగలిగింది?
అని అయోమయంతో పాటు ఆశ్చర్యానికి లోనైంది సింహం. ఇక కప్ప విజయగర్వంతో రెండవ పందెంగా, నేను ఈరోజు ఉదయాన్నే రెండు మేకలను తిన్నాను, మరి నువ్వేం తిన్నావు అని ఆవులించి సింహాన్ని అడిగింది. ఆ మాటలు విన్న సింహానికి భయంతో నోట మాట రాలేదు.
తను ఈ ఒక్కరోజే రెండు మేకలను తిన్నానంటోంది. నేను ఎంగులిపడి వారం అవుతుంది. ఈ కప్ప సామాన్యమైనది కాదు.
అనుకుంది. సింహం భయాన్ని గమనించిన కప్ప మూడవ పోటీగా, సమయం లేదు మిత్రమా, కుస్తీకి రా, నువ్వో నేనో తేల్చుకుందాం అంటూ సింహం ముందు శివాలెత్తింది. కప్ప చేష్టలతో సింహానికి కళ్ళు బైర్లు కమ్మాయి. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే ఏట అవతలికి దూకి ఆగకుండా అడవిలోనికి పరిగెత్తింది. కప్ప గర్వంగా తన తెలివితేటలకు నవ్వుకుంది.